నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి సన్నిధానం లక్ష్మి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ పద్మిని.
మా ఎగ్జామ్స్ వచ్చేస్తున్నాయి ఆల్రెడీ. ఇంటర్ ఎగ్జామ్స్, 10th exams అవి అయిపోయాయి. కానీ ఇంకా 7th class పిల్లలవి ఉన్నాయి. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎప్పటికప్పుడు నడుస్తూనే ఉంటాయి. చదువుల కోసం చదువుల తల్లిని ప్రార్థిస్తూ ఉండటం అనేది మనందరికీ పరిపాటి. కొత్తగా నేనేం చెప్పక్కర్లేదు. కానీ సరస్వతి కటాక్షం కోసం ప్రత్యేకించి ఏమైనా చెప్తారా ప్రేక్షకులకి?
చెప్తానమ్మా. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. రెడ్ టీవీ వీక్షకులందరికీ నమస్కారం. ఆ చదువుల తల్లి యొక్క అనుగ్రహం అందరికీ, ప్రతి ఒక్కరికి ఉండాలి. మీకు ఉండాలి, నాకు ఉండాలి, అందరికీ ఉండాలి, జీవితాంతం ఉండాలి.
జీవితాంతం ఉండాలి, పైగా
ఎందుకంటే ఇక్కడి నుంచి స్వరపేటిక నుంచి వాక్కు రావాలంటే వాగ్దేవి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలి. ఈ జ్ఞాన రూపంలో ఇక్కడ ఉండి ఇక్కడి నుంచి స్వరపేటికలో నుంచి వాక్కును బయటికి తెప్పిస్తుందంటే ఆ తల్లి అనుగ్రహం ఉండబట్టే మీరు అక్కడ కూర్చొని అడుగుతున్నారు, మేము ఇక్కడ కూర్చొని చెప్తున్నాం నా భావన.
అవును, 100% అండి.
సరే, పిల్లల చదువు అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఒకప్పుడు ముఖ్యమైనది, ఇప్పుడు మరీ ముఖ్యమైనటువంటిది.
అవును అవును,
ఎందుకంటే కాలమాన పరిస్థితులు అలా ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ప్రతివారు చదువుకోవాలి, మగ లేదు, ఆడ లేదు, వీరు లేదు, వారు లేదు, అందరూ చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి.
అవును
కాబట్టి ఈ పునాది ఏ విధంగా గట్టిపరుచుకోవాలి అంటే ముందు ముఖ్యంగా చిన్న పిల్లలప్పటి నుంచి 5 సంవత్సరాల లోపల తల్లిదండ్రులు పిల్లల దగ్గర స్కూల్కి ఒకప్పుడు 5 అనుకోండి, ఇప్పుడు 3 సంవత్సరాలుగా పంపిస్తున్నారు.
అవును.
పంపించినప్పటికీ ఎక్కువ సమయాన్ని తల్లిదండ్రులతో గడుపుతూ ఉంటారు కదా పిల్లలు. కాబట్టి వారు కొన్ని నైతిక విలువలు నేర్పుతూ ఉండాలి. నైతిక విలువలు అంటే ఏమిటి? మనకున్నటువంటి పురాణాలు ఏవైతే ఉన్నాయో వాటి కథలు చిన్న చిన్న రూపంలో, వాళ్ళ చిన్న బుర్ర కదా వాళ్ళది, అర్థమయ్యే విధంగా చిన్నగా మనం ఇప్పుడు ఒక పెద్ద వీడియో, షార్ట్ వీడియో ఎలా చేస్తామో చెప్పుకోవాలి అంటే
అర్థమయ్యేలాగా చిన్న చిన్న బాగా చెప్పారు.
ఆ విధంగానే మరి ఆ కంటెంట్ ఉండాలి, అందులో అర్థమయ్యే విధంగా ఉండాలి పిల్లలకి.
అవును
అలా చెప్పడం వల్ల ఏమిటంటే వాళ్ళకి కొంత అవగాహన అనేటటువంటిది ఉంటుంది, విలువలు పెరుగుతాయి ఒకటి. రెండోది, రేపు 5 ఏళ్ళు దాటాయి అని అంటే వాళ్ళు 1వ తరగతికో 2వ తరగతికో అలా వస్తూ ఉంటారు కదా. ఈ క్లాస్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళకి బర్డెన్ పెరుగుతూ ఉంటుంది. దాన్ని ఎలా మేనేజ్ చేసుకోవాలో కూడా దాని ద్వారా తెలుస్తుంది వాళ్ళకి.
అవును, 100%. రామాయణం వినిపిస్తే ఖచ్చితంగా వస్తుంది.
వాళ్ళకి తెలుస్తుంది ఎలా ఉండాలి, ఎలా పట్టుకోవాలి మనం అనేటటువంటిది కూడా తెలుస్తుంది.
అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఇలాంటివి మనం చేయాలి. తర్వాత ఈ రోజున 8th class 9th class వచ్చిన పిల్లల దగ్గర నుంచి కూడా మనము 2 కళ్ళు కాదు, ఒళ్ళంతా కళ్ళు పెట్టుకొని చూడాల్సిన పరిస్థితిగా ఉంది. అంటే బయట పరిస్థితులు అలా ఉన్నాయి. ఎప్పుడు అవతల వాళ్ళ మీద మనం గుడ్డకాల్చి వేయకూడదు.
మావాడు చెడిపోయాడు లేకపోతే మా అమ్మాయి చెడిపోయిందంటే వాళ్ళ వల్లే కారణం అని అనేస్తాం మనం. ఎందుకు, మన మానవులు సహజం.
మన బంగారం మంచిదైతే
మనం ఆలోచించమమ్మా, ఆ కోణంలో మనం ఆలోచించము.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళ వల్ల మన పిల్లలు చెడిపోతున్నారు అంటాం, కానీ ఏమో దోషం మనలోనే ఉందేమో మనకు తెలియదు కదా అన్నది మనం గమనించుకోవాలి మొట్టమొదటగా.
అవును అవును.
ఇవన్నీ చూసుకుంటూ తర్వాత దేవి యొక్క అనుగ్రహం కావాలి కదా.
100%.
ఏ పని చేసినా మొట్టమొదట మనం గణపతి యొక్క ఆరాధన చేస్తాం. ఎందుకు ఈ చదువుల తల్లి యొక్క అనుగ్రహం కలగాలంటే కూడా వ్యాస భారతంలో మరి గణపతి సహాయం చేశాడు కదా.
అవును అవును.
ఎక్కడా తన సూక్ష్మ బుద్ధిని ఉపయోగించి దంతాన్ని విరిచి రాశాడు, చేసుకొని రాశాడు.
ఘంటం బట్టి ఎగ్జాక్ట్లీ ఘంటంగా చేసుకుని. అవును అవును.
అందుకని ప్రతీకగా మనం గణపతిని ఆరాధించాలి. ఆ తర్వాత ఈ వాక్కు రావటానికి వాగ్దేవి యొక్క అనుగ్రహం. పిల్లలు పరీక్షలు అనగానే భయపడిపోతూ ఉంటారు. అందుకని హనుమంతుణ్ణి ఏదో ఒక చిన్న శ్లోకం నేర్పించి పంపించండి. ఈ ముగ్గురిని తలుచుకోండిరా, తలుచుకొని మీరు పరీక్ష మొదలు పెట్టండి, పెన్ను ఆగకుండా రాసేస్తుంటారు అని చెప్పండి. ఖచ్చితంగా జరుగుతుంది, అందులో అనుమానం ఏమీ లేదు. తర్వాత దక్షిణామూర్తి స్తోత్రం ఉంటుంది కదా, దాన్ని కూడా వినిపించండి. పిల్లలకి చెప్పడం రాదు, పర్వాలేదు, నష్టం ఏం లేదు. ఎప్పుడు నేను ఒకటే మాట చెప్తా, మనకి నవవిధ భక్తులు లేవా?
అవును.
శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. వీటిలో మొట్టమొదటి ఏం చెప్పారు?
శ్రవణం.
శ్రవణం, వినటం చెప్పారు కదా. కాబట్టి వినటం వల్ల కూడాను తత్ఫలితమే వస్తుంది.
అద్భుతం అద్భుతం.
వినిపించండి.
అయినా 2 లైన్లే కదా దక్షిణామూర్తి, చిన్నది శ్లోకం.
వినిపించటం వల్ల చిన్నదే కానీ కొంతమంది చిన్న పిల్లలకి రాకపోవచ్చు, కొంతమంది ఇంట్రెస్ట్ లేకపోవచ్చు, నోరు తిరగ, ఏదైనా వస్తే మంచిదే.
అవును.
రాని పక్షంలో కూడా మనం అలా అనుకోవద్దు అని చెప్తున్నా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
వినటం వల్ల కూడా తత్ఫలితమే వస్తుంది ఒకటి. తర్వాత ఈ మధ్య నాకు చాగంటి కోటేశ్వరరావు గారు ఒక అద్భుతమైన విషయం చెప్పారు.
ఆహా.
ఏమిటంటే నాకు కూడా తెలియదు మొన్నటిదాకా. మనం ఎంతసేపటికి చదువు అనగానే ఇప్పుడు నేను చెప్పినట్టుగా గణపతి ధైర్యం కోసం హనుమంతుడు, సరస్వతి వాగ్దేవిని తలుచుకుంటాం.
సరస్వతి. అవును అవును అవును.
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అని అనుకుంటాం.
హయగ్రీవుణ్ణి కూడా.
ఆ హయగ్రీవుడే సరస్వతీదేవికి అక్షరాభ్యాసం చేశాడు అని అందుకని చెప్పి దాన్ని తలుచుకుంటాం మనం.
ఓకే.
కానీ ఈ వారు చెప్పిన, చాగంటి వారు చెప్పిన మాట ఏమిటంటేనమ్మా, భ్రమరాంబ మల్లికార్జున్ని, భ్రమరాంబ మల్లికార్జున్ని ఎవరైతే
శ్రీశైలం భ్రమరాంబ.
ఆరాధిస్తారో వారికి అమోఘమైన చదువు వస్తుంది. మన దగ్గర ఉన్నటువంటి, మీ దగ్గర ఒక 10 రూపాయలు ఉన్నాయనుకోండి, మీరు అక్కడ పర్సులో పెట్టి వెళ్తే నేను తీసినా మీకు తెలీదు. మీ దగ్గర ఉన్న ఈ వాక్కు ఎవరు దొంగిలించలేరుగా, ఈ జ్ఞానం ఎవరు దొంగిలించలేరుగా, ఎవ్వరు.
ఎవ్వరు దొంగిలించరు. అవును అవును. <chuckles>
పైగా ఒక కాలం ఉంది, కాలం మారుతుంటుంది. 22 వెళ్ళిపోయింది, 23 వచ్చింది, శుభకృత వెళ్ళిపోయి శోభకృతిలోకి వచ్చాము. ఈ కాలం మారుతోంది అంటే కొంత అంతరిస్తోంది. దీనికి మటుకు అంతరించటం అనేటటువంటిది ఏమి ఉండదు. ఈ చదువు అనేటటువంటి జ్ఞానం ఎప్పుడు కూడా సముపార్జన చేస్తూనే ఉంటాం, ఉంటూనే ఉండాలి కూడా, ఉంటుంది కూడా.
అవును అవును అవును. ఉండాలి.
అందులో తరిగిపోయేదేమీ లేదు, పెరుగుతూ ఉంటుంది కానీ తరిగేదేమీ లేదు.
ఉంటుంది. ఎగ్జాక్ట్లీ.
మనం ఎంత వేస్తే అంత రెట్టింపు అవుతూ ఉంటుంది జ్ఞానం.
అవును అవును.
ఈ విధంగా ఉంది కదా, ఇంకా కొంచెం నేర్చుకుందామా అనేటటువంటి జిజ్ఞాస కలుగుతుంది చిన్నలకైనా పెద్దలకైనా ఎవరికైనా కానీ.
ఆ భ్రమరాంబ మల్లికార్జునుని గనక ఎవరైతే పూజిస్తారో వారికి భూషిణి ప్రవిమలంబుగ మమ్మునేలిన భక్తజన చింతామణి అనుకుంటాం కదా.
ఆ! ఆ!
ఆ దాంట్లో వర్ణనలో ఉందమ్మా, మొత్తం మీరు చదవండి.
హ్మ్. హ్మ్.
దాంట్లో అమ్మవారి రూపం ఏ విధంగా ఉంటుంది అంటే మాల, అక్షరమాల, అక్షరమాల అమ్మ.
హ్మ్. <chuckles> అక్షరమాల. అద్భుతం. అద్భుతం.
కాబట్టి ఆ అమ్మని గనక మనం స్తుతించే ఆ అక్షరమాల మన దగ్గరికి వస్తుంది. ఆ అక్షరమాల ఉంటే ఇంకా మన దగ్గర లేనిదేముంది,
అంతే. అంతే. ఇంక జ్ఞానం ఉంటే ప్రతీది మన దగ్గర ఖచ్చితంగా వస్తుంది. <chuckles> అంతేనండి.
వస్తుంది కదా. కాలం కరిగిపోతుంది, మనం తీసుకున్నటువంటి జ్ఞానం అనేటటువంటి వృద్ధి చెందుతుంది, కానీ ఎప్పటికీ కరగదు.
హ్మ్. హ్మ్. అంతే. అంతే. అద్భుతం అండి. చాలా.
అందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం కలిగి అందరూ మంచి వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామమ్మా.
హ్మ్. Thank you so much అండి. ఇంత చక్కగా వారి కోసం మీరు ఏదైతే విన్నారో అది మన దగ్గరే కాకుండా 10 మందికి కూడా చేరువ అవ్వాలి ఇది అని చెప్పటం అనేది thank you అండి.
అవును.
Thank you so much. నమస్తే.